నమస్తే, CAN MEDIA ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈ వీడియోలో మనం చెప్పుకోదలసిన అంశం ఏంటంటే, మరి కొంచెం సేపట్లో ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రిగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రమాణం స్వీక స్వీకారం చేస్తున్నారు. రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముచే ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో దాదాపు డెబ్బై మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్లో మిత్రపక్షాలకు పెద్దపీట వేసినట్టు తెలుస్తున్నది. మిత్రపక్షాలలో ఐదు సీట్ల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక క్యాబినెట్, ఒక సహాయ మంత్రి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా అంతకంటే తక్కువ వచ్చిన వాళ్ళకి కేవలం ఒక సహాయ మంత్రి మాత్రమే ఇచ్చే విధంగా ఇచ్చే విధంగా ఇస్తున్నారని తెలుస్తుంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగు తెలుగుదేశం పార్టీలో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని తీసుకున్నట్లయితే మొత్తం పదహారు ఎంపీ సీట్లు రావడం జరిగింది. ఇందులో ఈ పదహారు ఎంపీ సీట్ల నుంచి అంటే ఐదు కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక క్యాబినెట్ మినిస్టర్, ఒక సహాయ మంత్రి దాదాపు ఖరారు చేయడం జరిగింది. అందులో అత్యంత సీనియర్ ఎంపీలలో కల సీనియర్ ఎంపీ అయినటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు గారు హ్యాట్రిక్ సాధించారు. పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు మూడు సార్లు వరుసగా ఎంపీగా, శ్రీకాకుళం ఎంపీగా గెలవటం జరిగింది. అదేవిధంగా వాళ్ళ నాన్నగారు అయినటువంటి కింజరపు అచ్చెన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్ లీడర్గా దాదాపు నెంబర్ టూ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి. ఇంతకుముందు ఎన్డీఏ గవర్నమెంట్లో లేదా అంతకుముందు యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్లో కూడా మంత్రిగా చేయడం జరిగింది. ఎర్రన్నాయుడు లోక్సభ స్పీకర్గా ఒకసారి చేశారు. అదేవిధంగా అంత తర్వాత కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. కాబట్టి అతను తెలుగుదేశం పార్టీలో అత్యున్నత స్థానంలో ఉన్నాడు. కాబట్టి అతను రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల ముందు హఠాత్ పరిణామాలతో యాక్సిడెంట్ వల్ల చనిపోవడం జరిగింది. అతను చనిపోయిన తర్వాత అతని కుమారుడైనటువంటి కింజర కింజరపు రామ్మోహన్ నాయుడు దాదాపు అతి తక్కువ వయసులోనే ఎంపీగా నిలబడి గెలవటం జరిగింది. వరుసన మూడు సార్లు గెలుస్తూ హ్యాట్రిక్ సాధిస్తూ లోక్సభలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించడం జరిగింది. ఎందుకంటే ఏ అంశం మీదైనా ఏ పాయింట్ మీదైనా కూడా అనర్గళంగా మాట్లాడగలిగిన శక్తి ఉన్నటువంటి వ్యక్తి రామ్మోహన్ నాయుడు గారు. భాషలో కూడా పట్టు ఉన్నది. ఎందువలంటే అతను దాదాపు చిన్నప్పటి నుంచి అతను ఎడ్యుకేషన్ మొత్తం కూడా ఢిల్లీలో చదువుకోవటం వలన హిందీలో చాలా గట్టి పట్టు ఉన్నది. ఇంగ్లీషు కూడా అనర్గళంగా మాట్లాడగలు మాట్లాడగలుగుతారు. సబ్జెక్టులో మంచి ప్రావీణ్యం ఉంది. టోటల్ లోక్సభలో అందరు ఎంపీలు, మంత్రుల్లో టోటల్ లోక్సభ మొత్తం మీద కూడా అందరి యొక్క అభిమానాన్ని చూరగొన్న వ్యక్తి రామ్మోహన్ నాయుడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినప్పుడు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత సప సపరేట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలని లోక్సభలో వాది వాదించినప్పుడు కానీ, ప్రత్యేక ప్యాకేజీ అనేక ఆంధ్రప్రదేశ్కు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలని అడగటంలో కానీ రామ్మోహన్ నాయుడు గారు చాలా ముందుండేవాళ్ళు. పాయింట్ టు పాయింట్ సబ్జెక్ట్ పరంగా అనర్గళంగా మాట్లాడగలిగేవారు. ఎన్నోసార్లు ప్రధానమంత్రి గారు వాళ్ళ కేబినెట్ సహచరులు కూడా రామ్మోహన్ నాయుడు యొక్క స్పీచ్కి చాలా ముగ్ధులు కావటం కూడా జరిగింది. మరొక యువ ఎంపీ అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు గుంటూరు జిల్లాలో గుంటూరు పార్లమెంటు నుంచి మంచి మెజారిటీ గెలవడం జరిగింది. ఇతను ఎన్ఆర్ఐ చెందినటువంటి వ్యక్తి. అంటే గుంటూరు జిల్లా నరసరావుపేటలో నరసరావుపేట ఇతను స్వగ్రామము. నరసరావుపేట ఎంపీ సీటుకి రెండు వేల పద్నాలుగులో ట్రై చేసినప్పటికీ రెండు వేల పద్నాలుగులో ఎంపీ సీటు దాదాపు కన్ఫర్మేషన్ అయిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల రాయపాటి సాంబశివరావుకి ఇవ్వడం జరిగింది. దానివల్ల పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఇవ్వలేకపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎంపీలలో కల్లా అత్యంత ధనికుడైన ఎంపీగా కూడా పెమ్మసాని చంద్రశేఖరరావు గారిని చెప్పుకోవచ్చు. డాక్టర్ అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖరు ఎన్ఆర్ఐలో ఉంటూ అక్కడ వైద్య వృత్తిలో బాగా రాణించి మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. ఈ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గుంటూరు ఎంపీగా నిలబడి అత్యధిక మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం విస్తరణలో కే ఇప్పుడు ప్రధానమంత్రి పద ప్రధానమంత్రి క్యాబినెట్లో రెండవ మంత్రిగా తెలుగుదేశం పార్టీ నుంచి సహాయ మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖరరావు గారు కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో నిల ఆంధ్రప్రదేశ్లో నిలబడి గెలుపొందినటువంటి బీజేపీ సభ్యులు నలుగురు ఎంపీలు ఉన్నారు. అందులో రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, సీనియర్ ఎంపీ సీఎం రమేష్ గారు, అదేవిధంగా నరసాపురం నుంచి అనేక అనేక ప్రత్యేక పరిస్థితులలో ఊహించని పరిస్థితులలో ఎంపీగా నిలబడి గెలిచినటువంటి శ్రీనివాస వర్మ గారు, అదేవిధంగా ఈ ఈ వీళ్ళందరూ గెలుపొందడం జరిగింది. కొత్తగా ఫస్ట్ నుంచి కూడా బీజేపీలో ఉంటూ నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారికి కేంద్ర క్యాబినెట్లో చోటు కల్పించడం జరిగింది. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరికీ కూడా కేంద్ర క్యాబినెట్లో బెర్తులు ఖరారైన ఖరారైనట్లు చెప్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారు లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యే అవకాశం ఉందని చెప్పి వార్తలు హల్చల్ చేస్తున్నాయి. లోక్సభ స్పీకర్గా ప్రము మొదటి స్థానంలో లోక్ స్పీ లోక్సభ స్పీకర్గా మొదటి స్థానంలో ఉన్నట్టు పురంధేశ్వరి గారిని చెప్పుకోవచ్చు. అనూహ్య పరిణామాల మధ్య ఆమె లోక్సభ స్పీకర్గా కూడా ఎన్నికయ్యే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు ఏర్పడిపోయే నరేంద్ర మోడీ క్యాబినెట్లో మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇంచుమించు ఇప్పుడు దాదాపు ఐదు మంది మంత్రులు ఖరారైనట్టు చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ నుంచి P Rammohan Naidu, K Rammohan Naidu, Pemmasani Chandrashekar Rao, B J P నుంచి శ్రీనివాస్ వర్మ, తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్, ఈ ఐదు బెర్తులు ఖరారైనట్లు చెప్పుకోవచ్చు. ఇందులో దాదాపు రెండు నుంచి మూడు క్యాబినెట్లు ఉండే అవకాశం ఉంది. మిగిలిన సహాయ మంత్రులుగా ఉండొచ్చని చెప్పుకోవచ్చు. ఇక ఇంకా కొంచెం సేపట్లో పూర్తి స్థాయి క్యాబినెట్ మనకు తెలుస్తుంది. అప్పుడు దీని గురించి మరొకసారి చర్చించుకోవచ్చు. నమస్కారం.